Welcome friends. ఈరోజు మనము 45 మంది వాస్తు దేవతల్లో 45 స్థానాలకు సంబంధించినటువంటి వాస్తు దేవతల్లో భూదర్ ఎనర్జీ ఫీల్డ్ గురించి తెలుసుకుందాం. ఈ భూదర్ ఎనర్జీ ఫీల్డ్నే పృథ్వీధర్ అని కూడా అంటారు. కొన్ని దిక్కుల పృథ్వీధర్ అని రాసి ఉంటుంది, కొన్ని దిక్కుల భూదర్ అని రాసి ఉంటుంది. రెండు ఒకటే. పృథ్వీధర్ అంటే పృథ్వీని కాపాడేవాడు, పృథ్వీని అంటే మన భూమిని మోసేవాడు లేదా పట్టి ఉంచేవాడు అని అర్థం అన్నమాట. బరువు మోస్తాడనమాట. సో ఈ పృథ్వీధర్ లేదా భూదర్ ఎనర్జీ ఫీల్డ్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇదివరకు మనము 45 మంది వాస్తు దేవతల్లో 45 స్థానాల్లో మనము బ్రహ్మ గురించి తెలుసుకున్నాము, ఆర్యమ గురించి తెలుసుకున్నాము, వివస్వామి గురించి తెలుసుకున్నాము, మిత్ర గురించి కూడా తెలుసుకున్నాము. ఈరోజు మనము భూదర్ గురించి తెలుసుకుందాము. ఇదివరకు వీడియోలు చూడకపోతే మీరు ప్లేలిస్ట్లో చూడవచ్చు. Okay friends, let's start. ఈ భూదర్ ఎనర్జీ ఫీల్డ్ ముఖ్యంగా దీనిని మనము the manifestation energy అని చెప్పవచ్చు అనమాట. అంటే మేనిఫెస్టేషన్ అంటే మన ఆలోచనలు పని రూపంలోకి మారడం, దాన్నే మేనిఫెస్టేషన్ అంటారు. రూపాంతరం, మన ఆలోచనలు పనిలోకి మారడాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. సో మేనిఫెస్టేషన్కు సంబంధించినటువంటి గాడ్ అనమాట ఇతను. సో పృథ్వీధర్ లేదా భూదర్, ఇతని యొక్క మెయిన్ రోల్ ఏంటంటే మేనిఫెస్టేషన్ ఎనర్జీ, మార్పుకు సంబంధించినటువంటి దేవుడు. ఇది దీనికి డైరెక్షన్ ఏంటంటే ఇది భూదర్ ఇక్కడ ఉంటాడు నార్త్లో. ఈ భూదర్ అనేటువంటి స్థానము నెక్స్ట్ పైశాచి విధి వెళ్ళేసరికి మనకు ముఖ్యంగా బల్లాటగా, సోమ మరియు భుజగ రూపంలోకి మార్పు జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి సో ఈ డైరెక్షన్ ఏంటి, మనకి నార్త్ వస్తుంది, నార్త్ నార్త్ ఈస్ట్ వస్తుంది, తర్వాత నార్త్ నార్త్ వెస్ట్. ఈ మూడు దిశలకు సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ గాడు బ్రహ్మదేవుని తర్వాత భూదర్ ఎనర్జీ ఫీల్డ్ ఉంటుందన్నమాట. సో చాలా ఇంపార్టెంట్ ఈ direction north north west, north, north north east, ఈ మూడు దిశలకు సంబంధించినటువంటి దేవుడు. నెక్స్ట్ ఇతని యొక్క ప్లానెట్ ఏంటి అంటే వీనస్. కలర్ ఏంటి అంటే రెడ్.
ఈ దేవుని యొక్క కలరు రెడ్, గ్రహము వీనస్. నెక్స్ట్ ఈ దేవుడి యొక్క ఫుడ్ ఏంటి అంటే వీట్, మిల్క్, కీర, కద్మ. మనకు వీట్ తెలుసు, గోధుమ, మిల్క్ పాలు, కీర అంటే పాయసము, కద్మ అనేది ఒక రకమైనటువంటి స్వీటు. ఇది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో మరి ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో తయారు చేసుకుంటారనమాట ఈ దేవుడి యొక్క ఆహారం. నెక్స్ట్ ఇతను task manager. The task manager అంటే మన పనుల్లో మేనేజ్ చేస్తాడనమాట. So master of the day to day activities, రోజువారీ పనులు నిరంతరాయంగా నిరాటంకంగా జరగడానికి, స్మూత్గా ఫ్లో అవ్వడానికి ఈ పృథ్వీధర్ లేదా భూదర్ దేవుడు కారణమవుతాడు. Next the god of initiation, మన ఆలోచనను కార్యరూపంలోకి మార్చడం అన్నమాట. సో ఇనిషియేషన్కి మరియు ఇంప్లిమెంటేషన్కి, యాక్షన్లోకి తేవడానికి మరియు మన యొక్క టాలెంట్ బయటికి తీసుకురావడానికి కారకుడు ఈ భూదర్ ఎనర్జీ ఫీల్డ్. నెక్స్ట్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా, అంటే ఇవన్నీ ఏంటి? మనం చేసే పనులు ఏమంటారు? కర్మ. సో అతన్ని గాడ్ ఆఫ్ కర్మ అని కూడా అంటారు. Next the god of sales. ఒకవేళ మనది ఏదైనా బిజినెస్ ఉందనుకోండి, మనకు సేల్స్ బాగా ఉండాలి అంటే ఈ యొక్క భూదర్ ఎనర్జీ యొక్క ఫీల్డ్ సరిగ్గా ఉండాలన్నమాట. ఈ భూదర్ ఎనర్జీ ఫీల్డ్ అనేది సరిగ్గా ఉండాలి. అలాగే జాబ్ కానీ, ఆపర్చునిటీస్ కానీ, మనకు క్లయింట్స్ కానీ, లేదంటే విదేశీయానం కోసం విసాస్ కోసం కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, మనీ కోసం కానివ్వండి, ఈ దేవుడి యొక్క స్థానం అనేది పవిత్రంగా ఉండాలి. Sales, job, opportunities, clients, visa, promotions and money, వీటన్నిటికీ ఈ భూదర్ దేవత ఎనర్జీ అనేది మనకు కారణమవుతుంది. Next the god of traditions, culture, discipline, respect to elders. అంటే ఈ భూదర్ దేవత స్థానము మనకు ట్రెడిషన్స్ ఫాలో అవ్వడానికి, కల్చర్స్ అంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు పాటించడానికి, మన డిసిప్లిన్కి, పెద్దవాళ్ళకి మనం ఇచ్చే మర్యాదకు కారకుడు అనమాట. ఈ ఎనర్జీ ఫీల్డ్ కనుక మనకు లోపభూయిష్టంగా ఉంటే, వాస్తు దోషాలు ఉంటే ఇవన్నీ లోపిస్తాయి. ట్రెడిషన్స్ ఫాలో గారు, కల్చర్ పాటించరు, డిసిప్లిన్ ఉండదు, పెద్దల పట్ల గౌరవభావం కలిగి ఉండరు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తారనమాట. ఈ దేవతా ఎనర్జీ యొక్క ఈ ఫీల్డ్ అనేది, ఈ స్థానం అనేది లోపం ఉంటే. నెక్స్ట్ Responsible for pregnancy and child birth. మనకి సంతానం కలగడానికి మరియు పిల్లలు పుట్టడానికి, ప్రెగ్నెన్సీకి కారణమయ్యే దేవుడు కూడా bhuddar energy field. Next, responsible for support and support system. మన పనిలో మనకు సపోర్ట్ కావాలంటే మనకు భూదర్ ఎనర్జీ ఫీల్డ్ యొక్క ఆ స్థానం అనేది, ఫీల్డ్ అంటే స్థానం, ఆ ప్లేస్ అనేది మనకు పవిత్రంగా ఉండాలి. ఎనర్జీ ఫీల్డ్ అంటే ఇదంతా ఎనర్జీ ఫీల్డ్ కిందకి వస్తుంది. ఈ స్థానం అనేది సరిగ్గా ఉంటేనే ఇవన్నీ నిరాటంకంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనకు నెరవేరుతాయి. సో ఫ్రెండ్స్, ఇది భూదర్ ఎనర్జీ ఫీల్డ్ యొక్క వీడియో. సో మీరు భూదర్ ఎనర్జీ ఫీల్డ్, భూదర్ దేవుని యొక్క స్థానాన్ని మనము పవిత్రంగా ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా, టాయిలెట్స్ కానివ్వండి ఇంకేమైనా కూడా దోషాలు లేకుండా మనము చూసుకోవడము చాలా ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే చేసుకోండి. మరియు ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.